ఆగస్టు ఫిఫ్టీన్త్ వైన్ షాపులన్నీ కూడా బంద్. మామూలుగా అయితే బంద్, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం వైన్ షాపులు ఓపెన్లోనే ఉంటాయి. పోలీసులు ఎవరైనా వెళ్ళి వాళ్ళ మీద కేసు పెడితే మా వాళ్ళ మీదే కేసు పెడతావా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి పోలీసుల మీద దౌర్జన్యాలు. ఎక్కడో కాదు ఇవి, ఆంధ్రప్రదేశ్లో దర్శి నియోజకవర్గంలో జరిగినటువంటి వ్యవహారం. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే అరెస్ట్ చేస్తారా, మీకెంత ధైర్యం, బయటికి రారా నా కొడక అని చెప్పేసి ఒక ఎక్సైజ్ ఎస్ఐ గారి మీద తెలుగుదేశం పార్టీ నేతలు దౌర్జన్యం చూస్తే చాలా బాధేస్తుంది. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త పంద్రాగస్టు నాడు మద్యం అమ్మితే తప్ప, దానికే కేసు కడతారా అని చెప్పేసి ఆ ఎక్సైజ్ ఎస్ఐ గారి మీద ఏ విధంగా రెచ్చిపోయారంటే అబ్బబ్బబ్బబ్బా. అతన్ని అరెస్ట్ చేసినందుకు ఎక్సైజ్ పోలీసుల మీద దొనకొండ, అదేవిధంగా దర్శి మండలాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు బీభత్సం చేశారు. తర్వాత బలవంతంగా ఎవరైతే ఆ నిందితుడున్నాడో అతను బలవంతంగా విడిపించి తీసుకెళ్ళిపోయారు. దర్శి చూడండి, బా చాలా ఘోరం అసలు. ఇంత ఇవన్నీ కూడా గతంలో ఏ యూపీలోనో బీహార్లోనో చూసేవాళ్ళం, ఇప్పుడు బీహార్ ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. స్వాతంత్ర దినోత్సవం రోజున మద్యం అమ్మినంత మాత్రాన తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారా, దమ్ముంటే ఇప్పుడు బయటకు రారా నా కొడక అంటూ ఎక్సైజ్ ఎస్ఐపై తెలుగుదేశం పార్టీ నేతలు దౌర్జన్యానికి దిగారు. దర్శి ఎక్సైజ్ కార్యాలయంలో శుక్రవారం చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనంగా మారింది. దొనకొండలో పంద్రాగస్టు రోజున అక్రమంగా మద్యం అమ్ముతున్నారన్న సమాచారం మేరకు దర్శి ఎక్సైజ్ ఎస్ఐ తన సిబ్బందితో కలిసి తనిఖీకి వెళ్ళాడు. బెల్ట్ షాప్ నిర్వాహకుడు దుగ్గంపూడి బాలకృష్ణ వద్ద మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్శి దర్శి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు తరలించారు. నిందితుడిని విచారణ చేస్తున్న సమయంలో సుమారు పది కార్లలో దొనకొండ అదేవిధంగా దర్శి మండలాలకు చెందినటువంటి డెబ్బై మందికి పైగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్సైజ్ కార్యాలయంలోకి ఎస్ఐపై దౌర్జన్యానికి దిగారు. మీకు ఎంత ధైర్యం ఉంటే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అరెస్ట్ చేస్తారు, ఉద్యోగం చేయాలనుకుంటున్నారా లేదా అంటూ దుర్భాషలాడి బెదిరించారు. ఊరూరా మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయి, ఆ షాపులు మీకు కనిపించలేదా, మావాడే కనిపించాడా అంటూ రెచ్చిపోయారు. నియోజకవర్గంలోనే అన్ని షాపులు మూయించడం మూయించండి, తర్వాత మా వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు రెచ్చిపోయారంట, ఊగిపోయారంట. ఫస్ట్ ఊర్లో అన్ని బెల్ట్ షాపులన్నీ కూడా మూయించండి, తర్వాత మావి కూడా మూయించండి, అంతేగాని అవన్నీ తెరుచుకొని మా వాళ్ళని మాత్రమే మూయించమంటే మంచిది కాదని చెప్పేసి రెచ్చిపోయారు. నియోజకవర్గంలోనే అన్ని షాపులు మూయించండి అంటూ ఊగిపోయారు. మా వాడి వద్ద స్వాధీనం చేసుకున్న బాటిళ్ళు వెనక్కి ఇచ్చేయండి. చేసింది తప్పు, అరెస్ట్ చేసిన తర్వాత ఏదైతే తీసుకెళ్లారో ఆ బాటిల్ కూడా వెనక్కి ఇవ్వాలంట. మా వాడిని వెంటనే పంపించండి, లేదంటే మీ అంతు చూస్తాం, ఎలా ఉద్యోగాలు చేస్తారో చూస్తాం అని బెదిరిస్తూ నిందితుడిని తీసుకెళ్ళిపోయారు. మద్యం మత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు పట్టుబడిన వ్యక్తిని తీసుకువెళ్తున్న ఎక్సైజ్ పోలీసులు ప్రేక్షక ప్రేక్షక పాత్రకు పరిమితమయ్యారు. ఎక్సైజ్ ఎస్ఐని వివరణ కోరగా మద్యం అమ్ముతున్న వ్యక్తిని ఎక్సైజ్ స్టేషన్కు తీసుకొచ్చి కేసు నమోదు చేశాము. తెలుగుదేశం పార్టీ నేతల దౌర్జన్యంపై ప్రశ్నించగా ఆయన స్పందించడం లేదు. న్యూస్ కూడా వచ్చేసినప్పుడే. అంటే ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోలీసుని కూడా బెదిరిస్తున్నారో ఇదిగో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. ఇలా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఒక్క దర్శియే కాదు, ఒక దొనకొండే కాదు, ప్రతి ఒక్క కొండలోనో ఆనకొండలో బీభత్సంగా వచ్చేసాయి. బీభత్సం మామూలు కూడా కాదు. ఎక్కువ మాట్లాడితే మేము అధికారంలో ఉన్నాం, మా పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తారా, మా కార్యకర్తలను అరెస్ట్ చేస్తారా, మా తెలుగుదేశం పార్టీ నేతలను అరెస్ట్ చేస్తారా, ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారా లేదా, ఒక్కొక్కరికి తోలు ఒలు చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. అలా ఉంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు. ఆ విధంగా ఉంది కూటమి ప్రభుత్వంలో ప్రజారంజక ప్రజాస్వామ్య పరిపాలన.